ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు సింపుల్గా చేసుకునే చికెన్ ఫ్రైని చూద్దాము. పల్లెటూరి పద్ధతిలో చాలా సింపుల్గా తక్కువ మసాలాతో తక్కువ ఆయిల్తో చేసుకునే ఈ చికెన్ ఫ్రైని మిస్ అవ్వకుండా చూడండి. కంపల్సరీగా మీకు కూడా నచ్చుతుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి కొద్దిగా గరం మసాలా స్పైసెస్ అనేవి యాడ్ చేసేసుకొని దాంట్లోకి కొద్దిగా జీడిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలాగ చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగ కట్ చేసుకుంటేనే మనకి ఫ్రై అనేది బాగుంటుంది. ఇలాగ ఇవి కొద్దిగా ఆయిల్లో కలిసిన తర్వాత దీంట్లోకి ఒక ఏడు నుంచి ఆరు పచ్చిమిరపకాయలను ఇలాగ చీలికల్లాగా చేసేసుకొని వేసుకోవాలి. ఇలాగ పొడవుగానే చేసుకుంటే బాగుంటుంది, చిన్న చిన్న ముక్కల్లా కంటే. ఇవి కొద్దిగా వేగుతూ ఉన్నప్పుడే దీంట్లోకి కొద్దిగా కరివేపాకునైతే యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ చికెన్లో ఉప్పు, కారం, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నటువంటి ఈ చికెన్ అయితే మనం ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఉల్లిపాయ మిశ్రమంలోకి అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి టమాటా అటువంటి ఏం అవసరం లేదు. ఇలాగే సింపుల్గా మనకి చేసుకోవచ్చు చికెన్ ఫ్రై అనేది. చాలా బాగుంటుంది. ఈ పద్ధతిలో ఒక్కసారి ప్రయత్నించండి మీరు కూడా. ఇలాగ మనం అన్నింటినీ కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ముక్కలు వేసిన తర్వాత ఈ విధంగా ఫ్రై అయితే దీంట్లోకి మిగతా మసాలాలు అనేవి యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాగా ఫ్రై అయిపోయినటువంటి దీంట్లోకి కొద్దిగా పుదీనాని అలాగే కొద్దిగా కొత్తిమీరని నేనైతే ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఇలాగ ఉడికేటప్పుడు యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఆల్రెడీ నేను ఉప్పు కారం సరిపడినంత ముక్కల్లో వేసేసి కలుపుకున్నాను. తర్వాత దీంట్లోకి ధనియాలతో సహా హోల్ గరం మసాలా స్పైసెస్ని ఫ్రై చేసిన పౌడర్ని ఒక రెండు స్పూన్ల నుంచి మూడు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇలాగా వేసుకుంటే బాగుంటుంది. మరి మసాలాని అప్పటికప్పుడు తర్వాత మొత్తాన్ని అయితే బాగా ఈ మసాలా కలిసేటట్లుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న ఎండు కొబ్బరి ముక్కను తీసుకొని మెత్తగా మిక్సీలో అయితే ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలాగా ఫైన్గా చేసుకున్న పౌడర్ని అయితే కొద్దిగా మనం ఒక చిన్న స్పూనుడు వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కేజీ చికెనే కాబట్టి ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని అయితే మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకోవాలి, ఈ పొడి మొత్తం కలిసేటట్లుగా. అంతే, సింపుల్గా చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. తప్పకుండా ప్రయత్నించండి ఈ పద్ధతిలో మీరు కూడా. ముక్క కూడా చాలా బాగుంటుంది. పల్లెటూరి పద్ధతిలో చేసే చికెన్ ఫ్రై మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Bye.